ఈ టమోటా చెట్టు ఈ కిచెన్ కంపోస్టు రైస్ బ్యాగ్లో పెట్టాను. బాగానే వచ్చాయి కాయలైతే, కాయలైతే బాగానే వచ్చాయి. ఇక్కడ ఉన్న చూసారా కోతులు పీకేసినాయి. సరే మొత్తం కోతులు పీకేసినాయి. నాలుగైదు కాయలు కోతులు పీకేసినాయి. రైస్ బ్యాగ్లో పెట్టాను. ఇంకా పూత అయితే ఉంది. అందుకే నేను పండ్ల మొక్కలు ఇలా టమాటోస్ ఎక్కువ పెట్టాను నేను. ఇదంతా కిచెన్ కంపోస్టు, ఒక పక్క అంతా కిచెన్ కంపోస్ట్ అంతా పెట్టాను. పూలు మొత్తం కిచెన్ కంపోస్ట్ మొత్తం ఇందులో ఉంది. ఇది ఆలు ఒక గడ్డ పెడితే పది గడ్డలు వస్తాయని చెప్పాను కదా నేను. రావడం అయితే వస్తున్నాయి. కొన్ని మోసులు అయితే వస్తున్నాయి చూసారా. మూతలు మోసులు కూడా స్టార్ట్ అయిపోయినాయి మోసులు. ఇది పీకాలా వద్దా అనేది కూడా మనకు ఇది కూడా మోసు వస్తుందని పీకేస్తున్నా. ఇంకా ఉన్నాయి ఇవి చాలా చిన్న సైజు మోసులు వచ్చేస్తున్నాయి చూసారా. ఇంత చిన్న గడ్డలే ఇలా మోసులు వచ్చేస్తున్నాయి. ఇంత చిన్నవి మనం ఏం చేసుకుంటాం. మళ్ళీ మట్టి కప్పెట్టేస్తాను. ఒక గడ్డ అయితే మనకు చాలా పెద్దగా వచ్చింది. ఇంకా సుమారుగా ఉన్నాయి చిన్న చిన్నవి చూపించిన. చూసారా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ప్రస్తుతానికి మనకు ఐదు గడ్డలు కనిపిస్తున్నాయి. మోసలు వచ్చేస్తున్నాయి. ఈ కంటిన్యూగా వర్షం పడో లేదంటే నెమ్ము ఎక్కువగా ఉండు మరి మోసలు అయితే వస్తున్నాయి. మట్టి కప్పెట్టేస్తున్నాను. ఈ ఒక గడ్డ harvesting చేశాను నేను. దీనికి శుభ్రం చేస్తాను దీన్ని. ఇది రెడీ అయిపోయింది కాబట్టి పీకేసాను.
గడ్డ అనేది కొంచెం పెద్ద సైజే వచ్చింది. ఇది ఒకటే చాలా ఫాస్ట్గా పెరిగింది, ఎందుకో మరి తెలియదు. ఇంకా టైం ఉంది మనకు గడ్డలు రావడానికి. ఈ పచ్చిమిర్చి కొన్ని కాయలు అయితే ఉన్నాయి, కోసుకొసుకుందాం. మన గార్డెన్లో వచ్చిన బెండ, అలాగే బీర, వంకాయ ఈ మూడు కలిపి నేను పాతకాలం పద్ధతి పులగూర చేసుకుందాం అనుకుంటున్నాను. మన గార్డెన్లో మిరపకాయలు బాగా కారం ఉన్నాయి. ఎండాకాలం పచ్చిమిర్చి రావడం కొంచెం కష్టమే, కానీ చల్లకాలము బాగా వస్తాయి అన్నమాట. దీనికి వెనిగరు, నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉంటాను పచ్చిమిర్చికి. ఎంత చాలా బాగా వస్తాయి అన్నమాట పచ్చిమిర్చి ఈ వర్షాకాలం. మనం అన్ని రకాల కూరగాయలు పండించుకోవచ్చు. నేను బీట్రూట్ పండించాను, క్యారెట్ పండించాను, ముల్లంగి పండించాను. పాత వీడియోలలో ముల్లంగి, క్యారెట్ అవి ఎక్కువ పండించాను అన్నమాట. మొత్తం హార్వెస్ట్ అయితే చేశాను. ఒక మొక్కకి ఇన్ని పచ్చిమిరపకాయలు అయితే వచ్చాయి. ఇక్కడ కూడా కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయి. ఇవి గుంటూరు పచ్చిమిర్చి అంట. దీంట్లో కూడా ఉన్నాయి. ఇది చిన్న మొక్క, మూడు కాయలు అయితే ఉన్నాయి. ఇంకొక చోట ఉన్నాయి, కోసుకుందాం. ఇక్కడ ఉన్నాయి. ఈ సూర్యముఖి, చంద్రముఖి పచ్చిమిర్చి అంటున్నారు. ఇక్కడ పుదీనా కూడా ఉంది, చాలా బాగా వస్తుంది పుదీనా. మనం కటింగ్ చేసుకుంటా అంటే మళ్ళీ ఇగుర్లు అనేది వస్తూ ఉంటాయి. చూసారా, మళ్ళీ ఇగుర్లు అనేది వస్తుంది. ఇవి చాలా కారం ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇవి చూద్దాం ఎన్ని కాయలు వస్తాయో ఈ మొక్కకి. వీటికి ఆకుముడత తెగులు రానంత వరకు మనకు క్రాప్ అనేది బాగా వస్తుంది. నేను ఎలాంటి ఎరువులు కానీ ఏం వేయలేదు ఇందులో, ఓన్లీ మట్టిలో పెట్టాను. కనీసం కిచెన్ కంపోస్ట్ కూడా వేయలేదు. ఓన్లీ టెంకాయ పీచు మాత్రమే నేను పెట్టాను అన్నమాట. చూసారా, కింద అడుగు బాగాన చిప్పలు అవి టెంకాయ పీస్ ఉంటాయి కదా, ఇక్కడ ఇలాంటివి. ఇవి అడుగు బాగానే వేసి ఓన్లీ మట్టి మట్టి కప్పెట్టాను దీనికి. ఇంక ఎలాంటి ఎరువులు కానీ ఏమీ వేయలేదు. ఇవి చాలా బాగున్నాయి పచ్చిమిర్చి, పైకి ఆకాశం వైపు చూస్తా. వీటిలో బుడ్డకాయలు కూడా ఉంటున్నాయి, నేను యూట్యూబ్లోనే చూసాను. ఇవైతే వచ్చాయి ఒక మొక్కకి. ఇవి కూడా ఒక మొక్క కాయలే. ఈ ఉల్లగడ్డ ఎటు కాకుండా ఒకటే వచ్చింది. ఇది చాలా ఫాస్ట్గా ఎదిగింది అనమాట ఇవాళ. అవి మాత్రం ఇంకా కొన్ని కొన్ని చిన్న సైజే ఉన్నాయి. ఓకే, పర్లేదు. ఇవి వాళ్ళ పచ్చిమిర్చి harvesting. వీటికి ఆకుముడత తెగులు రానంత వరకు పచ్చిమిర్చి చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. వీటికి ఎక్కువగా మనం వెనిగరు, నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటా సరిపోతుంది. అందులో కొంచెం పసుపు, ఓ చిటికా వంట సోడా కూడా కలపచ్చు, బాగా వస్తాయి అన్నమాట. వర్షంలో పెట్టిన మెంతి ఇలా వచ్చాయి మొలకలు. ఇప్పుడు దీంట్లో మూడో టిప్పు వేయడం నేను మెంతులు బాగా వచ్చాయి. పాలు నిన్నైతే పాలాకు పీకి పప్పు చేశాను. చిన్న చిన్న డబ్బాల్లో కూడా మనము ఇలా మెంతి అలాగే పుదీనా కూడా పెంచుకోవచ్చు. ఇవి ఇంకా మొలకలు అయితే వస్తున్నాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా మెంతులు చూసారా, వర్షంలో వేసాను. ఇవి ముందు వేసినటివి మొన్న వేసాను. మొలకలు అయితే వచ్చేసాయి, చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయొచ్చు ఇట్లా చిన్న చిన్న డబ్బాలల్లో అలా. Okay friends, bye.